ఇదే అంశంపై మరొక ఎపిసోడ్ కొనసాగించాలని అయితే ఒక ఆశ ఉంది సార్. మీరు సెలవిస్తే, మీరు అవకాశం ఇస్తే. మరి ఇప్పటివరకు
ఒక సిస్టర్ ఎవరో నవ్యదీప్తి అని ఒక సిస్టరు
సార్ సార్
కొన్ని ప్రశ్నలు అడిగారు. అయితే ఆమె
సార్ ప్రజెంట్ డేస్లో మేల్ ఫీమేల్ రిలేషన్ లేకుండా పిల్లలు పుడుతున్నారు, వివరణ ఇవ్వగలరు అని అడిగింది.
రిలేషన్ లేకుండా పుడతారు కానీ కంట్రిబ్యూషన్ లేకుండా పుట్టరు.
పుట్టారు. అవునవును.
ఒక పురుషుడి వీర్యం కంట్రిబ్యూట్ చేయాలా, ఒక స్త్రీ అండం కంట్రిబ్యూట్ చేయాలి, అప్పుడే అది పిండం అవుతుంది, మనిషి అవుతాడు. అంతేగాని రిలేషన్షిప్ లేదు. ఒక్కోసారి రిలేషన్షిప్ ఉన్నా సరే పిల్లలు పుట్టరు. రిలేషన్షిప్ ఉంటుంది, ఆమె గర్భం ధరించే అవకాశం లేని ఆరోగ్య పరిస్థితి, ఇతని స్పెర్మ్ కౌంట్ 0, అలాంటప్పుడు గర్భధారణ జరగదు. రిలేషన్షిప్ ఉన్నా సరే పిల్లలు పుట్టనటువంటి ఒక మెడికల్ కండిషన్, హెల్త్ కండిషన్ ఒకటి ఉన్నది. అలా కాకుండా ఇప్పుడు బ్లడ్ బ్యాంకులు ఎట్లాగా ఉన్నాయో స్పర్మ్ బ్యాంకులు కూడా ఉన్నాయి. రక్తనిధి ఉంది కదా, రక్తం బ్యాంకులు, వీర్యనిధి ఉన్నది. ఒక అమ్మాయి పోయి నా భర్తకు వీర్య కణాలు అసలే లేవండి, కానీ నేను హెల్దీ పర్సను, హెల్దీ ఉమెన్, నాకు బిడ్డ కావాలి, నాకు పిల్లలు కావాలి, చాలా ఆశ ఉంది అంటే, అప్పుడు చాలా శ్రేష్టమైన ఆరోగ్యమైనటువంటి వీర్య కణాలు వాళ్ళ దగ్గర ఫ్రీజర్లో భద్రం చేసి ఉంటారు. ఆ ఒక్క కణాన్ని ఈమెకి ఎక్కించి ఈమెను తల్లించేస్తారు. అలాగా. కానీ రిలేషన్షిప్ ఆమెకు తెలియదు, ఆ వీర్య కణం ఎవరిదో తెలియదు. వాళ్ళ కులం కావచ్చు, వాళ్ళ కులం కాకపోవచ్చు, లేకుంటే ఆమెకు ఇష్టం లేని వాళ్ళు కావచ్చు, లేకపోతే ఎవడైనా కావచ్చు. కానీ ఆరోగ్యకరమైన చాలా మంచి లక్షణాలు కలిగినటువంటి శ్రేష్టమైన వీర్య కణాలు ఇప్పుడు బ్లడ్ బ్యాంక్ లాగా స్పర్మ్ బ్యాంకులు తయారైనవి. So contribution is necessary, relationship is not necessary, and relationship is not guaranteeing that new child will be born.